ఈరోజు టాపిక్ ఏంటంటే డిఫరెంట్, ఇంకా అంతర్జాతీయ పురుషుల దినోత్సవం అని అదొకటి ఇవాళ వాట్సాప్లో చక్కర్లు కొట్టేస్తుంది. ముఖ్యంగా మగవాళ్ళ గురించి చెప్పాలంటే మాత్రం చాలా చెప్పాలండి పాపం. నిజంగా భూమి మీద మనని తీసుకొచ్చిన దగ్గర నుంచి తండ్రి ఆ పడే పాటలు దేవుడికే తెలుసు. భార్య దగ్గర చెప్పుకోలేనివి చెబితే నేను చేతగాడంటుందా భార్య, పిల్లల్ని సరిగ్గా పెంచకపోయి ఫీజులు కట్టకపోతే తండ్రి చేతగాని వాడు అంటారని ఎంత నలిగిపోతారో తెలుసు. సమాజంలో మగవాడు అని ఒక ముద్ర వేసి వాడిని ఏడవనివ్వకుండా, వాడు అని అంటున్నానని తప్పుగా అనుకోవద్దు, ఒక క్యారెక్టర్, మగ ఆయన అనేది ఒక క్యారెక్టర్ కాబట్టి చెప్తున్నాను. వాడు అంటే ఎవరు తప్పుగా తీసుకోవద్దు. మగవాడు అంటే దాన్ని ఎట్లా చిత్రీకరిస్తారంటే ఇంకా ధైర్యవంతుడు, గొప్పవాడు, ఇంకా అసలు ఏమీ తన ముందు వచ్చి ఏది బద్దలైనా ఏడవకూడదు, ఏడిస్తే చేతగాని వాడు, ఆడంగివాడు. ఇవి మగవాళ్ళకి పెట్టిన బిరుదులు. మగవాళ్ళ గురించి ఇంకోటి చెప్పాలి అంటే తల్లి చేతులు, భార్య చేతిలో, అక్కా చెల్లెళ్ళ చేతుల్లో, తన కూతురు చేతిలో, అందరి చేతుల్లో ఓడిపోతూ వస్తూ ఉంటాడు. కొంచెం పెరిగి పెద్దవాడైతే అక్కా చెల్లెళ్ళకి అండగా ఉండాలి, నువ్వు ఇంటికి మగపిల్లాడివి, ఏదైనా సరే ధైర్యంగా సాధించాలి, ఆడపిల్లల తర్వాతే నువ్వు అని మగపిల్లాడిని పెంచుతారు. పెరిగి పెద్దవాడైన తర్వాత తల్లిదండ్రుల బాధ్యత నీదే, నువ్వే చూసుకోవాలి అని ఎంతసేపు మగవాడు అనేసరికి వాళ్ళ భారాన్ని, కుటుంబ భారాన్ని వాళ్ళ భుజాల మీద వేయటానికే చూస్తారు. పెళ్ళిడికి వచ్చి పెళ్లి చేసిన తర్వాత ఇంకా అసలు నరకం ఎలా ఉంటుందో భర్తకి మాత్రం రియల్ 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 రియల్గా తెలుస్తుందండి. నిజంగా పాపం తల్లి అంటుంది, భార్య చేత మొగుడివి, చేతకాని వాడివి నువ్వు, నేను నిన్ను ఇలా పెంచానా, నిన్ను నేను ఇలా చేశానా, నువ్వేంటి ఇట్లా తయారయ్యావు, వెధవలాగా ఉన్నావు అంటుంది తల్లి ఒక్కొక్కనప్పుడు. భార్య వచ్చి అంటుంది, నువ్వు మీ అమ్మకి సపోర్ట్ చేస్తున్నావు, చేతకాని వాడివి, అలాంటి వాడివి, నాకే నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు, మీ అమ్మ మీ వాళ్ళు ఇష్టమైతే వాళ్ళతోనే ఉండకపోయావని భార్య సాధిస్తుంది. ఇంకా అక్క చెల్లెళ్ళు వచ్చి చెప్తారు, అరే పెళ్ళం మాటిని అమ్మా నాన్నని పట్టించుకుని వాడివి నువ్వేం కొడుకురా, ఇంటికి నువ్వు ఎలా పనికొస్తావురా, నేను అన్నయ్య అని చెప్పుకోవడానికి మాకు సిగ్గు చేట్రా, పెళ్ళం మాటలిని పెళ్ళం చాటు మొగుడివి నువ్వు, అలాంటి వాడు మాకు అన్నయ్యగా తమ్ముడు ఎలా పనికొస్తావురా అని ఆడపిల్లలు మాట్లాడతారు. భార్య మాట్లాడుతుంది, ఎంతసేపు సంపాదించింది అక్క చెల్లెళ్ళకి దొరికి పెడతావు, అన్నదమ్ములకు పెడతావు, నువ్వేం చేతగాని వాడివి అంటారు. ఎన్ని బాధల మధ్యలో మగవాడు అనేవాడు రోజు తిరుగుతూనే ఉంటాడు. ఈ టెన్షన్స్ అన్నీ పెట్టుకుని ఆఫీస్కి వెళ్తే ఆఫీసులో బోల్డ్ సమస్యలు, బోల్డ్ ప్రాబ్లమ్స్, మళ్ళీ అవి ఇంటికి దాకా తేకూడదు. నువ్వేం చేతగాని వాడివి ఇంటి దాకా తెస్తావు, బలానా ఆయన అయితే చూడు అసలు ఇంటి దాకా తేడు, నవ్వుతూ ఉంటాడు, ఫ్యామిలీ కోసం కేటాయిస్తాడు, నువ్వేంటి ఇలా ఉన్నావు అని చెప్పి మళ్ళీ అక్కడ కూడా భార్య అదే మగవాడిని తిడుతూ ఉంటుంది.
ఏ ప్రాబ్లమ్స్ ఇంటి దాకా తేకుండా నవ్వుతూ ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఆ కుటుంబం కోసం తను ఎన్ని అప్పుల పాలైపోయినా, తను ఎంత దిగజారిపోయినా, తను ఏది చేసినా ఆ కుటుంబం కోసం పాకులాడుతూ అహర్నిశలు ప్రయత్నం చేయాలి. ఒక తాగుబోతు, ఒక తిరుగుబోతు, ఒక చేతకాని వాడు, చావడి దద్దమ్మ, ఏడుస్తాడు, పనికిరానివాడు, ఎన్నో నిందలు మోస్తుంటాడు తెల్లారు లేచిన కాంచి ఈ మగవాడు అనేవాడు. అవునా? నిజం కాదంటారా నేను చెప్పింది? ఎన్ని బరువు బాధ్యతలండి, ఎన్ని బరువు బాధ్యతలు. మగపిల్లాడు పుట్టాడు అంటే ఆ భుజాన ఒక కావిడి, ఎద్దు కనుక భుజాన కావిడేసి ఎలా తిప్పుతారో మగవాడికి అనేసరికి కుటుంబం మొత్తం ఆడుకుంటుంది జీవితంతో. అరే అక్కకి బాలేదు చూసిరా, చెల్లికి బాలేదు చూసిరా, మేము హాస్పిటల్లో ఉన్నాం, మాకు చెయ్యి, మాకు చెందు, మాకు చూడు, మాకు చెయ్యి. భార్య మా అమ్మకు చూడు, మా నాన్నకు చూడు, మా తమ్ముని చూడు, మా తమ్ముడు పెళ్ళాన్ని చూడు, వాళ్ళని చూడు, నన్ను చూడు, నా పిల్లల్ని చూడు. భార్య చెప్పేది భార్య చెప్తుంది. ఇంతమంది టోటల్ ఒక 50 మందిని రౌండ్ అప్ చేసి చూస్తుంది ఎవరు అంటే ఒక మగవాడు. అలాంటి మగవాడిని ఎవ్వరూ గుర్తుపెట్టుకోరు లైఫ్లో. నీకేమైనా కాళ్ళు నొప్పులా, తలనొప్పా, బాధగా ఉందా, ఎలా ఉంది, మెంటల్ టెన్షన్ ఉందా, నువ్వు ఏం చేస్తున్నావు, ఇంత డబ్బు ఎలా తెస్తున్నావు, ఎక్కడ ఖర్చు పెడుతున్నావు, ఇంకా నేనేమైనా పొదుపు చేయించా అని తల్లి అడగదు, భార్య అడగదు, తండ్రి అడగడు, అన్నదమ్ములు అడగరు, అక్క చెల్లెళ్ళు అడగరు. మన పని అయిపోతే చాలు అనుకుంటారు. ఈ లోపలే చెడు అలవాట్లకి బానిస అవటం, తాగటాలు, కాసేపు ఫ్రెండ్స్తో పేకాడటం, లేకపోతే ఇంకో పని చేయటం, అక్కడి నుంచి అలవాట్లు అలవాటుగా మార్చుకోవడం, ఇవన్నీ సర్వసాధారణంగా లైఫ్లో వస్తాయి. నేనంటాను మగవాడికి బ్యాడ్ హ్యాబిట్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయంటే కుటుంబంలో ఎప్పుడైతే పటిష్టంగా లేకపోవడం, కుటుంబాలు కొడుక్కి ఇవ్వాల్సిన మర్యాద తల్లి ఇవ్వకపోయినా, భార్య భర్తని గొప్పగా చూసుకుని మన ఇంట్లో పెట్టుకోలేని స్థితిలో ఉన్నప్పుడే వాళ్ళకి బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు అవుతాయని నాకు తెలిసిన పరంగా చెప్తాం. నిజమండి. ఎప్పుడైతే కుటుంబాలు అల్లకల్లోలంగా ఉన్నా, భార్య విషయం వచ్చేసరికి భార్య పెట్టే టార్చర్లు ఇవన్నీ తట్టుకోలేక ఇంటికెళ్ళి ఏం చేస్తాంలే, కాసేపు ఏ ఫ్రెండ్ దగ్గర కూర్చుని కాసేపు మందేద్దాం, కాసేపు కూర్చుని ఏదైనా పేకాడదాం, కాసేపు ఏ మత్తు మందుకో బానిస అవుదాం అంటే కుటుంబాల్లో వస్తున్న సమస్యల వల్ల మగవాళ్ళు ఇలా తయారవుతున్నారేమో నా అనుమానం అంతే. అది కాకపోతే కాలదు అని చెప్పండి, సిస్టర్ ఇది కాదు అని చెప్పండి, సరి చేసుకుంటాను. అయితే కనుక మగవాళ్ళందరూ వచ్చి సిస్టర్ ఇది మాత్రం ఖచ్చితంగా మేము జరుగుతున్నాం అని చెప్పండి. ఇంకోటి మగవాళ్ళ గురించి చెప్పాలంటే పెళ్ళిళ్ళ విషయంలో అంతకుముందు పెళ్ళిళ్ళు చాలా సాధారణంగా చక్కగా అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసరికి కాంపిటీషన్లు ఎక్కువైనాయి. పరిగెత్తాలి, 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 సంపాదించాలి. సంపాదించే భర్తని కోరుకుంటున్నారు కానీ మనసున్నవాడిని, గొప్పవాడిని, గుణం గలవాడిని ఎవరు కోరుకోవట్లా. వాడికి ఎన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నా పర్వాలేదు, 10 లక్షల జీతం తెచ్చేవాడైతే చాలు అంటున్నారు. నిజమా కాదా?
గుణాలున్న భర్త మంచివాడు, యోగ్యుడు అవసరం లేదు వాళ్ళకి. అదే పరిస్థితి. అన్ని పోటీల మధ్యన మగవాడు తట్టుకుని ఈరోజు పురుషుల దినోత్సవం అని చెప్పి వాట్సాప్లో చక్కర్లు కొడుతుంటే పాపం అదే మగవాళ్ళు అదే వాళ్ళు దాన్ని షేర్ చేస్తుంటే చాలా నవ్వు వచ్చింది నాకు నిజంగా. కానీ మందు, సిగరెట్టు, మద్యపానం, పేకాటం ఇవన్నీ మాత్రం కుటుంబాల్లో కలహాల వల్ల వస్తున్నాయేమో పాపం. మగవాళ్ళు వస్తాగా మంచివాళ్ళు అని చెప్పి నేనైతే అంటానండి. కుటుంబంలో భార్య సరిగ్గా లేకపోయినా, తల్లి సరిగ్గా లేకపోయినా, అన్న చెల్లెళ్ళు, అన్నదమ్ములు, అలాంటి ఇంట్లో ఒక రకమైన అతనికి సానుభూతి కలగనప్పుడు అలాంటి వాళ్ళందరూ ఇలా తయారయ్యారేమో అనిపిస్తుంది. సక్రమైన మార్గం పెట్టకుండా తల్లి ఆ వాడి దారిన వాడు పోతాడులే, వాడి దారిన వాడు ఉంటాడులే, ఆడే పెరుగుతాడులే అని చెప్పి తల్లి అనుకున్నప్పుడు తల్లి కంట్రోల్డ్గా చక్కగా పిల్లల్ని పద్ధతిగా పెంచుకొస్తే, అదే పద్ధతిని భార్య చక్కగా మంచిగా హ్యాండిల్ చేస్తే ఆ ఒక మనిషి, ఆ మగవాడు మంచిగా ఒక 100 మందికి ఉపయోగపడేవాళ్ళలాగా తయారవగలుగుతాడు. ఈ ఇద్దరు ఆడవాళ్ళ వల్లే ఈ మగవాడు అనేవాడు దేనికి పనికిరాని వాళ్ళలాగా, చేతకాని వాళ్ళలాగా ఓన్లీ మందు తాగడానికి, సిగరెట్లు తాగడానికి, లేదంటే మత్తు మందుకు బానిస అవటానికి, ఇలా జులాయిగా తిరగటానికే తయారవుతున్నాడేమో అని నా అనుమానం అంతే. అది నిజమని నేను చెప్పట్లేదు. కనుక మగవాళ్ళందరూ వీళ్ళిద్దరూ ఎంత టార్చర్ పెట్టి ఎంత ఇదిగా చేసినా మీ సహజ గుణాన్ని కోల్పోమాకండి. మీకు ఇంటికి ఒక రాజు అనే ప్లేస్ ఇచ్చారు, ఆ ప్లేస్ని మీరు చెడగొట్టుకోకండి దయచేసి. అర్థమైందా? చాలా చాలా ఇంపార్టెంట్ మగవాళ్ళకి. మా ఫాదరు 12 ఏళ్ల వయసు అప్పుడు తాతగారు చనిపోయారు. చదువుకుంటున్నారు 7th class తణుకులో. అప్పుడు ఆయన్ని రాత్రి 7:30 అప్పుడు బండిలో, ఎడ్ల బండిలో తీసుకొచ్చారు. ఎడ్ల బండిలే కదా అప్పుడు. తీసుకొచ్చి తెల్లవారి తాతగారి అంత్యక్రియలు అవన్నీ అయిపోయింది. అత్త 7th class అంటే 5th class 5వ తరగతి చదువుతున్నవాడు ఒకడు, 4వ తరగతి ఒకడు, రెండొకడు, ఒకడు ఇంకా పుట్టలేదు, ఒక ఆడపిల్ల. కుటుంబంలో ముగ్గురు అన్నదమ్ములు, అత్తయ్య. ఈ కుటుంబాన్ని, ఈ వందల ఎకరాల పొలాన్ని పామ్మగారికి సరిగ్గా 28, 29 ఏళ్ళు కూడా లేవు. బాల్య వివాహాలు కదా అప్పుడు. మంచి అందగత్తె, మంచి ఆవిడ. ఈ కుటుంబాన్ని ఎలా పైకి తీసుకురావాలి అనే ఒకే ఒక ఇదితో చదువు మానేసి 12 ఏళ్ల వయసు అప్పటి నుంచి కుటుంబం కోసం ప్రయత్నం చేసి ఎకరం కాదు అర ఎకరం సెంటు భూమి కూడా ఆయన అమ్మకుండా, ఎవరి పొలాల్లోంచి అమ్మకుండా, తన పొలం కూడా అమ్ముకోకుండా చక్కగా ముద్ర శుద్ధిగా తమ్ముళ్ళు అన్నదమ్ములందరికీ పంచి, ఆడపిల్లకు పంచి, తను పంచుకుని ఈరోజు మా ఫాదర్ ఇంత స్టేజ్ ఇంత ఇదిగా ఉన్నారంటే నేను ప్రతిసారి చెప్తుంటా, వెనకాల మా బామ్మగారు, మా మదరు, మేము రియల్ హీరో మా ఫాదర్ అని చెప్తుంటా గర్వంగా. ఎందుకంటే ఒక ఫాదర్ని గొప్పగా మనం చెప్పుకోవాలన్నా, ఒక భార్య భర్తని గొప్పగా చెప్పుకోవాలన్నా, ఒక తల్లి కొడుకుని గొప్పగా చెప్పుకోవాలన్నా అక్కడ వీళ్ళందరూ కలిసి ఆ అతన్ని ఒక హీరోని కరెక్ట్ ప్లేస్లో ఉంచితేనే మనం అతను గొప్పవాడు అవ్వగలుగుతాడు. అక్కడ నాయనమ్మ గారు, లేకపోతే అమ్మ, లేకపోతే మేము ఒక ఫాదర్ని ఒక మంచి గొప్పతనంగా చూడలేకపోతే ఆ మనిషి ఎదగలేడు, గొప్పవాడు అవ్వలేడు. అది పరిస్థితి. కుటుంబంలో మగవాడు ఎదగాలంటే ఆడవాళ్ళ చుట్టుపక్కల ఉన్న లేడీస్, తల్లి, చెల్లి, అక్క, కూతురు వీళ్ళ అవసరం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని ప్రతి కుటుంబంలోనూ ఆడవాళ్ళకి చెప్పేది ఏంటంటే, మగవాళ్ళకి బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు అవ్వకుండా ఉండాలంటే దానికి మెయిన్ కారణం మీరందరూ. మీరందరూ కరెక్ట్గా ఉండండి. ఇంట్లో ఏ రకమైన అలవాట్లు అలవాటు అవ్వవు, చక్కగా ఉంటారు. ఏమంటారు? మగవాళ్ళందరికీ మరొకసారి చెప్తున్నాను, చెడు అలవాట్లు ఉన్నా తగ్గించేసుకోండి, కొంచెం కొంచెంగా తగ్గించుకోండి. మందు తాగటం ఎక్కువైందనుకోండి, రోజు బాటిల్ తాగేవాడు సగం బాటిల్, తర్వాత పావు బాటిల్, తర్వాత అసలు తాగకుండా దాని గురించి తాగి భార్యను హింసించడం, కొట్టడం ఇలాంటివి వద్దు. చక్కగా పీస్ఫుల్గా ఉండండి, ఓపెన్ అవ్వండి. పాపం అప్పులు చేయటానికి వెళ్తారు, ఎక్కడెక్కడో పిల్లల ఫీజులు కట్టడానికి వెళ్తారు, వాళ్ళ చేత వీళ్ళ చేత మాటలు పడుతుంటారు. ఎన్నో అవమానాలు తట్టుకుని మనం ఈ స్టేజ్లో ఇలా నిలబడి ఆడవాళ్ళు అందరూ ఉన్నామంటే మన వెనకాల ఉన్నది మగవాళ్ళే. మగవాళ్ళు సపోర్ట్ లేనిదే ఆడవాళ్ళు లేనే లేరని చెప్తాను నేను 100%. మగవాడు అనేవాడు ఫాదర్గా, బ్రదర్గా, తమ్ముడుగా, హస్బెండ్గా వాళ్ళు లేకపోతే మనం లేము, అది మాత్రం నిజం. మగవాడు లేనిదే ఆడది లేదు ఖచ్చితంగా, అంతేనా? అందుకని మగవాళ్ళందరికీ చక్కగా హ్యాపీగా ఇవాళ పార్టీ చేసుకోండి, చక్కగా హ్యాపీగా ఉండండి, ఎట్లాంటి బాధలు పడద్దు, ఓపెన్ అవ్వండి. ఏడవకూడదు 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 అని చెప్పి మిమ్మల్ని ఏడవనివ్వకుండా గంభీరంగా మార్చేసి మనుషులు నుంచోపెట్టినందుకు మీరు కూడా అంతే గంభీరంగా సమాజాన్ని ఎదుర్కోగలగాలి. ఆ ధైర్యమే పిల్లలకి, భార్యకి, తల్లికి అందరికి నూరిపోయాలి. మనస్ఫూర్తిగా మీ ధైర్యం మిమ్మల్ని కాపాడుతుంది. మీ ధైర్యమే మీ శ్రీరామ రక్ష. ఫ్యామిలీ కోసం ఎక్కడెక్కడికో విదేశాలు వెళ్ళి ఉద్యోగాలు చేస్తూ చక్కగా భార్యలకు సహకరిస్తూ మోడర్న్ హస్బెండ్లుగా చక్కగా ఉన్నందుకు విదేశాల్లో ఉన్న బ్రదర్స్ అందరికీ చెప్పేది ఏంటంటే, ఇవాళ పురుషుల దినోత్సవం సందర్భంగా భార్యలతో చక్కగా అలాగే ఉండండి. చక్కగా హెల్ప్ చేసి పెడుతున్నారు, మంచిగా చూసుకుంటున్నారు. మంచిగా భార్య మన ఇంటికి వచ్చినందుకు ఇబ్బంది పడకుండా పీస్ఫుల్గా ఉండండి. భర్తను చేసుకున్నందుకు వీడిని ఎందుకు చేసుకున్నాను రా బాబు అని వాడిని రోజు సతాయించమాకండి. అర్థమైందా? అందరికీ ఇవాళ మరొకసారి చెప్పేది ఏంటంటే, భార్యలకి, తల్లికి, మీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మంచిగా చూసుకోండి చాలు. ఓకే.